డి న్యూస్ కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. మానవ హక్కుల కోసం ప్రతి ఒక్కరూ పనిచేయాలని కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ అన్నారు. విజయవాడలో జరిగిన మానవ హక్కుల రాష్ట్ర స్థాయి సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, ప్రభుత్వాలు చట్టాలు చేస్తాయని, ఆ చట్టాలు అమలు చేయించే బాధ్యత అధికారులు మర్చిపోతున్నారని ఆయన అన్నారు. ప్రభుత్వ చట్టాలను అమలు చేయించే బాధ్యత మానవ హక్కుల సంఘాలు తీసుకోవాలని ఆయన కోరారు. చట్టాలను ఉల్లంఘించిన అధికారులపై మానవ హక్కుల కమిషన్ ద్వారా ప్రజలకు న్యాయం చేయడం జరుగుతుందని ఆయన అన్నారు. విద్యార్థి దశ నుంచి హక్కుల కోసం పనిచేయడం జరిగిందని ప్రముఖ న్యాయవాది, కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ అన్నారు. జాతీయ మానవ హక్కుల సంఘం సమావేశంలో పాల్గొనడంతో సంతోషంగా ఉందని ఆయన అన్నారు. ఈ సమావేశానికి మానవ హక్కుల కమిషన్ నేషనల్ చైర్మన్ సంపత్ కుమార్, జాతీయ secretary P Swapna, vice chairman Krishna Kishore, retired senior civil judge Bala Venkata Koteswararao, retired special collector Pidugu Baburao, మానవ హక్కుల సంఘం నాయకులు గుత్తి శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
వారికి బొకేతో స్వాగతం పలకవలసిందిగా టీంని కోరుతున్నాం.
Sir, sir.
Now, special collector గారు, రిటైర్డ్ ఫార్మర్ జాయింట్ కలెక్టర్ జ్యోతి ప్రకాశనం చేస్తున్నారు.
సహకరించండి. నేను మీలాంటి సేవకుని.
మన అందరితో పంచుకున్నందుకు మరొకసారి కొంచెం కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you very much, sir. ఇప్పుడు స్పెషల్ కలెక్టర్ రిటైర్డ్.